హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఏంటి సాటర్డే నాన్ వెజ్ అనుకోద్దండి. ఇదైతే మొన్నటి వ్లాగ్లో అప్లోడ్ చేద్దాం అనుకున్నానండి ఈ వీడియో, కానీ కుదరలేదు. చాలానే వీడియోస్ ఉన్నాయండి, ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తూ వస్తున్నాను. పాపతో వాయిస్ ఓవర్ అది ఇవ్వడం అయితే చాలా ఇబ్బంది అయిపోతుందండి, చాలా నాయిస్ అయితే చేస్తుంది. అలాగే మాది హౌస్ వచ్చేసి రోడ్ పాయింట్ అవడం వల్ల డిస్టర్బెన్స్ కూడా చాలా ఎక్కువగానే ఉందండి. సో అందుకని నాకు వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే కొంచెం లేట్ అవుతుందండి. దానికి తోడు ఫోన్ కూడా సపోర్ట్ అయితే చేయటం లేదు. కొత్త ఫోన్ అయితే తీసుకుందాం అనుకుంటున్నానండి. ఇంతవరకు కూడా అడ్జస్ట్ అవ్వడం అయితే కొంచెం తప్పటం లేదండి నాకు. కొత్త ఫోన్ వచ్చిన తర్వాత నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ ప్రాన్స్ కర్రీ వచ్చేసి మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో చేసామండి. చాలా టేస్టీగా అయితే వచ్చింది అండ్ చాలా సింపుల్గా కూడా చేసాము. చాలా బాగుందండి. వీలైతే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇందులో పెద్దగా మసాలాలు అయితే ఏమీ వేయలేదండి, అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసాము. అల్లం వెల్లుల్లి కొంచెం అయితే వేసామండి. చాలా టేస్టీగా వచ్చింది. ప్రాన్స్ ఫ్లేవర్ అయితే అస్సలు మిస్ అవ్వకుండా చాలా బాగుందండి కర్రీ అయితే. సీ ఫుడ్ ఏదైనా తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి, కానీ వాటిని క్లీన్ చేసేటప్పుడే చాలా అసలు పని అయితే ఉంటుంది. ప్రాన్స్ అయితే ఇంకా నీట్గా చేయాలి. పైన తీగలాగా ఉంటుంది కదండి, దాన్ని కూడా క్లీన్ చేయాలి, లేదంటే అస్సలు బాగోదు. అందుకోసమే ఎప్పుడు టైగర్ ప్రాన్స్ అయితే తీసుకొచ్చుకుంటామండి. కొంచెం త్వరగా క్లీనింగ్ అయితే అయిపోతుంది కదా. చిన్న ప్రాన్స్ అయితే అసలు కష్టంగా ఉంటుంది. ఈసారి రెసిపీస్ మోస్ట్లీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. అలానే కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి వాచ్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. నచ్చినట్లయితే మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు ఏమనిపించినది కామెంట్ అయితే చేయండి. Thanks for watching.